Hi friends, welcome back to my channel Mahe daily vlogs. మన ఛానల్లో కొత్త కొత్త రెసిపీస్ అనేవి ఉంటాయి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. మన రెసిపీలోకి ఎంటర్ అయిపోదామండి. ఇప్పుడు నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. మనకైతే ఇవాళ గ్యాస్ స్టవ్తో పనే లేదండి. ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, అలాగే వీడియోలో చూపిస్తున్నట్టు 10 ఎండుమిరపకాయలు తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నీ ఒక్కొక్కటిగా అందులో వేయండి. ముందుగా రాళ్ళుప్పు కొద్దిగా వేయండి. అలాగే వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 3-4 వేయండి. వేసాక ముందుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసిన తర్వాత తీసుకున్న మన కొబ్బరి ముక్కల్ని వేసి కూడా మెత్తగా గ్రైండ్ చేయండి. మీకు కొబ్బరి ముక్కలు తగలాలంటే చాలా బాగుండిద్దండి. తగులుతూ ఉంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఈ రెసిపీ అనేది ట్రై చేశారా లేదా కమెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ ఎక్కడ దాకా రీచ్ అవుతున్నాయని, ఏ ప్లేస్లో అని కమెంట్ చేయడం మర్చిపోమాకండి. సూపర్ రెసిపీ అండి, డెఫినెట్గా ట్రై చేయండి.